Telugu Desam party నాయకులు అనంతపురంలో హెచ్ఎల్సి కాలనీలో వైఎస్ఆర్సీపీ పార్టీ దగ్గరికి పోయి, అంటే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నూతనంగా నిర్మాణం చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పనులు అక్కడ అయిపోయాయి. మరి అక్కడికి పోయి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అక్రమంగా నిర్మిస్తూ ఉన్నారు, ఎలాంటి అనుమతులు లేవు, దీన్ని మేము ఆక్రమించుకుంటామని చెప్పి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి దాదాపుగా పది పదుల సంఖ్యలో పోయారు. అక్కడికి చెప్పడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక మాట మాకు ముందు చెప్పింటే అక్కడ వాళ్ళకు కాఫీ స్నాక్స్ కూడా అరేంజ్ చేసి మాకు ఉన్నటువంటి పర్మిషన్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించే వాళ్ళం మేము. తెలుగుదేశం పార్టీ నాయకుల తీరు ఎట్లా ఉందంటే గురువింద గింజ సామెతను గుర్తు చేస్తూ ఉంది. గతంలో మీరు చూస్తే ప్రభుత్వ స్థలాలు ఏవైతే ఉంటాయో అవి పార్టీ కార్యాలయాలకు వినియోగించుకోవచ్చు, దాన్ని లీజుకు తీసుకోవచ్చు అని చెప్పి ఒక జీవో తెలుగుదేశం పార్టీ హయాంలోనే వచ్చిందన్న సంగతి బహుశా వాళ్ళు మర్చిపోయినారేమో. మరి అంతేకాకుండా దాదాపుగా దాదాపు ఒక ముప్పై సంవత్సరాల కిందట ముప్పై సంవత్సరాల కిందట హైదరాబాద్లో బంజారా హిల్స్లో Telugu Desam party office N T R trust Bhavan అనేది ఒకటి దాదాపు మూడు ఎకరాల యాభై సెంట్ల విస్తీర్ణంలో తీసుకున్నారు. మరి ఆ రోజు ఆయన పెద్ద ఆయన ఎన్టీఆర్ గారు ఆయన వచ్చేసి పార్టీ ఆఫీస్కి అని చెప్పేసి ఆ రోజు మూడున్నర ఎకరాలు లీజుకు తీసుకోవడం జరిగింది. తర్వాత కాలక్రమేణా వాళ్ళు ఏం చేశారంటే ఎన్టీఆర్ ట్రస్ట్కు దాన్ని బదలాయించేశారు. మరి అంతేకాకుండా మీరు చూస్తే గుంటూరులో గుంటూరులో కూడా ఈ విధంగానే ఎకరా వచ్చేసి గుంటూరులో మీరు చూస్తే ఎకరా వెయ్యి రూపాయలు నామినల్ రేటు కోసం రేటు పెట్టి సంవత్సరానికి ఎకరాకు వెయ్యి రూపాయలు ముప్పై మూడు సంవత్సరాలకు లీజుకు తీసుకున్నది వాస్తవం కాదా? మరి అదేవిధంగా మంగళగిరి మంగళగిరి పార్టీ ఆఫీస్ ఏదైతే ఉందో దాన్ని కూడా, అది కూడా ప్రభుత్వ స్థలమే. మరి దానికి కూడా ఎలాంటి అనుమతులు లేవన్న సంగతి మీరు బహుశా మర్చిపోయారేమో. మరి ఇంకా నెల్లూరు నెల్లూరు పార్టీ ఆఫీస్ సంగతి కూడా అంతే. ఇదైతే ఒక ముప్పై మూడు సంవత్సరాలకు, మరి ఏదో ఒక ఆఫీస్ అయితే వంద ఏళ్ళకు తీసుకున్నారు. అది మరి ఏదో కాకినాడది కావచ్చు, వైజాగ్ది కావచ్చు, కరెక్ట్ ఐడియా లేదు నాకు. ఇది కూడా అంతే, ముప్పై మూడు సంవత్సరాలకు నామినల్ రేట్. మరి కాకినాడ కాకినాడ కూడా సేమ్. తర్వాత వైజాగ్ వైజాగ్ది కూడా సేమ్. ఈ విధంగా మీరు ప్రభుత్వ స్థలాల ప్రభుత్వ స్థలంలో ఉన్నటువంటి అక్కడ మీరు ఆఫీసులు కట్టారు. మరి అవి కూడా భవంతులే కదా, అవేనా పూరు గుడిసెలా? అంటే మేము వైఎస్ఆర్సీ పార్టీలో పార్టీకి సంబంధించి ఆఫీసు భవనాలు కట్టుకుంటే వాటిని మీరు ప్యాలెస్లు అని చెప్తారు. మరి ఇవి ఏంటివి? ఇవేమన్నా పూరి గుడిసెలా, కొట్టాలా, పాకలా, ఈతా కొట్టాలా, బోధ కొట్టాలా? మరి మేము అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా మీ ఆ పార్టీ ఆఫీసుకు సంబంధించి కనీసం రాష్ట్ర వ్యాప్తంగా మీ ఆఫీసు గేటు కూడా మేము టచ్ చేయలే ఇంతవరకు కూడా. మేము సభ్యతగా, సంస్కారంగా, విజ్ఞతతో వ్యవహరించాం. మరి మీరు చూస్తే మరి పదుల సంఖ్యలో పోయారు, ప్రెస్ మీట్లు పెట్టినారు. ఇంకా ఘోరమైన విషయం ఏమంటే టూ డేస్ బ్యాక్ ఏమో మహిళలు పోయారు. మరి కనీసం మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవం లేకుండా జగన్ గారి ఫోటో పెట్టి చెప్పుల దండ వేశారు అక్కడ. మరి ఇది ఎంతవరకు సమంజసం? ఇది మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. మరి మా పరిపాలన బాగాలేదని చెప్పేసి ప్రజలు మీకు పట్టం కట్టారు. నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. మరి మీకు మీ అదృష్టం ఏమంటే కేంద్రంలో కూడా BJP పార్టీ ఏర్పాటులో కీలకమయ్యారు. మరి ప్రజలు, రాష్ట్ర ప్రజలు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మరి ఆ ఆశలను నెరవేర్చే దిశగా మీరు ప్రయత్నం చేయండి. ప్రత్యేక హోదా కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, ఇంకా పోలవరం కావచ్చు, మరి ఇలాంటి విభజన హామీలు చాలా ఉన్నాయి. మరి కేంద్రం మీరు ఏమి చెప్పినా కూడా ఆ దిశగా పరిష్కరించే, నిధులు ఇచ్చే దిశగా ఆలోచన చేసే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ దిశగా మీరంతా ప్రయత్నం చేసి రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేయండి తప్ప ఇలాంటి సంస్కారం లేకుండా కార్యక్రమాలు చేపట్టడం మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి మాకు నోటీసు కూడా ఇచ్చారు, మీరు లీగల్గా ఇచ్చారు, అఫీషియల్గా ఇచ్చారు. మరి మున్సిపల్ కార్పొరేషన్ అనంతపురం వాళ్ళు ఇచ్చారు అక్రమ కట్టడం అని చెప్పి, ఆహుడా వాళ్ళు ఇచ్చారు అక్రమ కట్టడం అని చెప్పి. మరి మేము పద్ధతి ప్రకారంగా రిటర్న్గా వాళ్ళకు మేము సమాధానం కూడా ఇచ్చాం. మరి హైకోర్టులో కూడా రాష్ట్ర పార్టీ వాళ్ళు హైకోర్టులో కూడా రాష్ట్ర పార్టీ వాళ్ళు న్యాయం కోరినారు ఈ సంఘటన సంబంధించి. మరి హైకోర్టు ఈ సమస్య ప్రస్తుతం న్యాయస్థానం పరిధిలో ఉంది. మరి న్యాయస్థానం పరిధిలో ఉండగా మీరు రావడం అనేది ఎంత మాత్రం సంస్కారం కాదని చెప్పేసి తెలియజేస్తూ, మరి న్యాయస్థానము ఈరోజు రేపు రెజ్యుమెంట్ ఉన్నట్లుంది. మరి న్యాయస్థానం ఎట్లా చెప్తే మేము ఆ విధంగా నడుచుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి మీ కార్యకర్తలను కొంచెం అదుపులో పెట్టుకోండి. ఇలాంటి చెప్పుల దండలు వేయడం ఇలాంటివి పునరావృతం చేయొద్దని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నా. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా, ఏ పార్టీకైనా పార్టీ ఆఫీస్ కట్టుకోవడానికి జీవో ఇచ్చింది కూడా రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారే. ఆ జీవో ప్రకారమే అన్ని పార్టీలు కూడా వాళ్ళ ఆ పార్టీ యొక్క అర్హతను బట్టి వాళ్ళు అప్లై చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అనాథరైజ్డ్గా నిర్మించారు అని చెప్పి ఒక తప్పుడు ప్రచారానికి తెర లేపడానికే ఈ శాసనసభ్యులు కానీ బాధ్యతాయుతమైనటువంటి పార్టీ అధ్యక్షులు కానీ ఆ ఆఫీసుకు వెళ్ళడం అనేది ఒక, ఎందుకంటే ఒక పార్టీ ఆఫీసుకు ఇతర పార్టీ వ్యక్తులు ఎలా వెళుతారో ఒకసారి ఆలోచించ ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ నిన్న మొన్నటి రోజున ఒక ఆమె ఒక చర్యకు పాల్పడితే ఆమెకు మీకు ఏం తేడా ఉంది?
కనీసం ఆలోచించాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు విఎల్టీ కట్టాం. అదేవిధంగా ఎంఆర్ఓ గారితో ల్యాండ్కు సంబంధించినటువంటి పొజిషన్ సర్టిఫికేట్ కూడా తీసుకోవడం జరిగింది. హ్యాండ్ ఓవర్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ గారితో తీసుకోవడం జరిగింది. కాబట్టి అనుమతులు ఏవైతే అనుమతులు ఉన్నాయో, బిల్డింగ్ పర్మిషన్ ఉందో ఆ పర్మిషన్ అప్లై చేశాము. అది అండర్ ప్రాసెస్లో ఉన్నట్లు ఎన్నికల కోడ్ ఇవన్నీ రావడంతో అప్లై చేశాము. అవి లేవని చెప్పేసి ఇది అక్రమైన నిర్మాణం నిర్మాణం అని చెప్పి మీరు ఇట్లాంటి దుశ్చర్యలకు పాల్పడడం అనేది మంచి పద్ధతి కాదు. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసుకు ఇతర పార్టీ నాయకులు వెళ్ళడం అనేది ఇది ఒక కొత్త సంస్కృతి. మీరు అనంతపురాన్ని ప్రశాంతంగా ఉన్నటువంటి ఒక అనంతపురాన్ని ఒక అలజడికి గురి చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.